Hello viewers, welcome to my channel. 12th Fail సినిమాతో తెలుగు ప్రేక్షకులకు విక్రాంత్ మస్సే సుపరిచితం. 12th ఫెయిల్లోని విక్రాంత్ నటనకు, తన హావభావాలకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. దీంతో విక్రాంత్ మస్సే నుంచి సినిమా వస్తుందంటే ఆడియన్స్లో ఒక తెలియని జోష్. ఇక లేటెస్ట్ విషయానికి వస్తే, విక్రాంత్ మస్సే హీరోగా నటించిన కొత్త చిత్రం the Sabarmati report. ఇక రాశి ఖన్నా, రిద్ధి డోగ్రా హీరోయిన్స్. గోద్రా రైల్ దహనం, గుజరాత్ అల్లర్ల ఆధారంగా రంజన్ చందేల్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఏక్తా కపూర్ నిర్మాతగా వచ్చింది ఈ మూవీ. ఇక ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ, రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తెరకెక్కిన ఈ మూవీ ఎలా ఉంది, జరిగిన సంఘటనలే చూపించారా లేదా అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. 2002 ఫిబ్రవరి 27 ఉదయం గోద్రాలో జరిగిన సబర్మతి ఎక్స్ప్రెస్ రైలు దహనం ఇన్సిడెంట్లో నిజంగా ఏం జరిగిందనే వాస్తవాలను చూపిస్తూ సాగిన ఈ మూవీ ఆలోచింపజేస్తుంది. నిజంగా బయట జరిగిన సంఘటనగా చెప్పుకుంటే, ఫిబ్రవరి 27, 2002 ఉదయం సబర్మతి ఎక్స్ప్రెస్ కోచ్ S6కు కొంతమంది నిప్పు పెట్టారు. అప్పుడు ఆ కోచ్లో ప్రయాణిస్తున్న 59 మంది ప్రయాణికులు కాలి బూడిదయ్యారు. బాధితుల్లో 27 మంది మహిళలు, 10 మంది చిన్నారులు కూడా ఉన్నారు. రైల్లో ఉన్న మరో 48 మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. అయోధ్యలోని మతపరమైన సమావేశానికి వెళ్లి తిరిగి వస్తున్న వారు ఈ రైల్లో ఉన్నారు. అందులో ముఖ్యంగా హిందూ సమాజానికి చెందిన వ్యక్తులు ఉన్నారు. అయితే ఈ ఘటన జరిగిన కొన్ని గంటల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా హింసాత్మక అల్లర్లకు దారితీసింది. ఫిబ్రవరి 2 సాయంత్రం జరిగిన అల్లర్లు రాష్ట్ర వ్యాప్తంగా 2-3 నెలల పాటు కొనసాగాయి. అల్లర్లలో 254 మంది హిందువులు, 790 మంది ముస్లింలు మరణించారు. ఇక ఈ బీభత్సం ఎవరు సృష్టించారు? ఈ భయానక ఘటనలపై జరిగిన రాజకీయం ఏంటి? ఈ ఘటనపై సంబంధించి ఇంగ్లీష్ మీడియాలో వచ్చిన తప్పుడు కథనాల ఆధిపత్యానికి కారకులు ఎవరు అనేది సినిమాలో, అందుకోసం బాధ్యతగా ఎవరు పోరాడారు, ఈ దాడికి పాల్పడ్డ వారికి చట్టం ఎలాంటి శిక్ష వేసింది అనేది ప్రధాన స్టోరీ. ఇక ఈ మూవీ న్యూస్ రూమ్ రాజకీయాల్లో చిక్కుకున్న నిజాయితీ గల జర్నలిస్ట్ సమర్ కుమార్ను అనుసరిస్తుంది. ప్రపంచం నిజం కోసం మీడియా వైపు చూస్తుంది, కానీ మీడియా నిజాన్ని చిత్రీకరించే ముందు దాని యజమానుల వైపు చూస్తుంది అనేది ఈ మూవీ ప్రధాన ఎజెండా. ఓవైపు హృదయాన్ని కదిలించే ప్రమాద దృశ్యాలు, మరోవైపు మతపరమైన ఉద్రిక్తలు, ఇంకోవైపు ఆ ఘటన చుట్టూ అలుముకున్న రాజకీయాల అసలు నేపథ్యం ఏంటి అనే కోణంలో ఈ సినిమాను తెరకెక్కించారు. అయితే ఈ భయానక సంఘటన గురించి పరస్పర విరుద్ధమైన నివేదికలు, వ్యక్తుల సిద్ధాంతాలు, దీనిపై నానావతి మెహతా కమిషన్ యొక్క అన్వేషణల ఆధారంగా సబర్మతి మూవీ రూపొందించబడింది. గోద్రా రైల్వే స్టేషన్ సమీపంలో సబర్మతి ఎక్స్ప్రెస్ యొక్క S6 మరియు S7 కోచ్లపై ఒక పెద్ద ముస్లిం గుంపు దాడి చేసి రైలుకు నిప్పు పెట్టడానికి ముందు రాళ్లు విసిరి నష్టానికి దారితీసింది వంటి అంశాలను చక్కగా చూపించడానికి చాలా కేస్ స్టడీ చేశారు మేకర్స్. ఇక ఇంగ్లీష్ మీడియాలో చూపించే కథనాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా సినిమాలో హీరో చేసే పోరాటం ఆద్యంతం ఆసక్తిగా ఉంది. ఎంతోమంది అమాయక జీవితాలు ఎలా ఛిద్రమయ్యాయి అనేది కళ్లకు కట్టినట్టు తెరపై చూపించారు. ఒక్క మాటలో చెప్పాలంటే చనిపోయిన 59 మంది అమాయక జీవితాల పక్షాన పోరాడిన వ్యక్తుల కథ ఇది. ఇక నిజాలను వెలికితీసే జర్నలిస్ట్ పాత్రలో హీరో విక్రాంత్ మస్సే నటన చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అతను తన ఉద్యోగ విలువల కోసం పడే తపన, ఎంతో మంది అమాయక జీవితాలపై జరిగిన భయానక ఘటనపై చేసే విచారణ తనదైన నటనతో విక్రాంత్ ప్రాణం పోశాడు. ఇక రాశి ఖన్నా, రిధి డోగ్రా ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టుగా వారి నటనతో మెప్పించారు. రిధి డోగ్రా మనికా పాత్రలో కఠినమైన మీడియా హౌస్ హెడ్ బాస్గా నటించింది. రాశి ఖన్నా జర్నలిస్ట్ అమృతగా నటించి కథకు పూర్తిగా న్యాయం చేసింది. ఇక చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.